Hi friends, good evening, welcome back to our channel simply Sirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా ఏంటి sirisha ఏం చూపిస్తుందా అనుకుంటున్నారు కదా, ఇది వచ్చేసి మొన్న సండే రోజు వ్లాగ్ అండి. సండే రోజు ఏంటంటే శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి దేవస్థానము అంటే penuganchiprolu అయితే వెళ్ళాము. సో ఎందుకంటే మా షన్విక్ గడికి గుండు చేయిద్దామని వచ్చామన్నమాట. మీకు చెప్పాను కదా మొన్న షన్విక్ కూడా చేయిద్దాం అనుకుంటున్నామని. సో అందుకని ఇక్కడికి penuganchiprolu అయితే వచ్చాము. అంటే వాస్విక్కి ఇట్లనే చేయించామండి. ఫస్ట్ టైము తిరుపతిలో చేయించాము, అంటే పుట్టు వెంట్రుకలు. ఆ తర్వాత నెక్స్ట్ సెకండ్ టైం ఏమో ఇక్కడ penuganchiproluలో చేయించామన్నమాట. అందుకని ఇంకా షన్విక్కి కూడా సెకండ్ టైం ఇక్కడే చేయిద్దాంలే అని చెప్పేసి ఇంక ఇక్కడికైతే వచ్చాము. ఇంకా అదిగోండి మామయ్య అలాగే షన్విక్, అంటే మామయ్య చిన్నది మట్టి కుండ అయితే తీసుకొస్తాను కానీ వెళ్ళారు, పొంగల్ పెట్టుకుంటాం కదా. సో అందుకని ఇంకా మామయ్య అట్లా చిన్నది కుండ ఒకటి తీసుకొద్దామని వెళ్ళారనమాట. ఇంక ఇక్కడ ఇదిగోండి మా అత్తయ్య అయితే పొంగల్ పెట్టేస్తూ ఉన్నారు. ఆ చిన్న చిన్న మట్టి కుండలు అంటే మట్టి పాట్స్ మనకి అక్కడే దొరుకుతాయండి, కొనుక్కోవాలి. కొత్త కుండ ఇది. సో పొంగల్ పెట్టాలి అనుకునే వాళ్ళు ఇట్లా మట్టి కుండ కొనుక్కుంటారు. లేదంటే కొంతమంది ఇత్తడి గిన్నెల్లో, కొంతమంది అల్యూమినియం గిన్నెలు ఇట్లా కూడా చేసుకొచ్చారులే కానీ, బట్ మేమైతే అక్కడ ఒక మట్టి కుండ తీసుకొని ఇట్లా పొంగల్ అయితే చేసాము. ఇంక చిన్న గ్యాస్ పొయ్యిలు కూడా మనకి అక్కడే దొరుకుతాయి అన్నమాట. పర్ డే ఇంత అని ఉంటుంది. సో మనీ ఇచ్చేస్తే వాళ్ళు ఇట్లా ఒక చిన్న గ్యాస్ పొయ్యి ఇస్తారు. అలాగే మేము ఒక రూమ్ కూడా తీసుకున్నామండి వెళ్ళగానే. సో పర్ డే రూమ్కి సిక్స్ హండ్రెడ్ పడింది అనమాట. పెద్ద రూమే, బాగానే ఉంది. పర్ డే సిక్స్ హండ్రెడ్ పడింది అనమాట.
యాడికి వెళ్తున్నా? గుండెకేనా? అన్నాయి అన్నయ్య కూడా
మాది.
కారు రాదు, నడిచి వెళ్తామే.
ఇంకా మా పిల్లలు అయితే గుండు చేయించుకోవడానికి అని వెళ్ళారండి. ఇంకా ఇదిగోండి రూమ్ అయితే ఇక్కడ ఇట్లుందనమాట. ఒక త్రీ చైర్స్ లాగా వచ్చాయి. పెద్ద హాలే, అంటే ఒకే ఒక్క రూము, పెద్ద రూమ్ ఇది కూడా. ఎక్కువ మంది వచ్చినా సరే బాగానే కంఫర్ట్గా ఉంటుంది అనమాట. అలాగే two double cots, two single కాట్స్ని attach చేశారు. అది ఒక సింగిల్ కాట్ అయింది. అలాగే ఒక dining table, four seater dining table అనమాట అది. సో అది అట్లా ఉంది రూమ్ అయితే. మేము బెడ్ ఉన్న రూమే తీసుకున్నాము. ఇంకా మనకి బెడ్స్ లేని రూమ్స్ కూడా ఉన్నాయంట, అవి కాకపోతే ఇంకొంచెం కాస్ట్ తక్కువ అయితే ఉంటాయి. ఇంకా ఇదిగోండి ఇక్కడైతే మా పిల్లలు ఇద్దరు కూడా గుండ్లు చేయించుకొని వస్తున్నారు. వాస్విక్ ఏమీ అనుకోలేదులే, బట్ వాడు కూడా నేను కూడా చేయించుకుంటానని చెప్పేసి అన్నాడు. సర్లే ఇటు సమ్మర్ కంఫర్ట్గా ఉంటుంది కదా అన్నట్లు ఇంకా చేయించామన్నమాట.
గుండు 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 చిన్న గుండు చిన్న గుండు భలేగుందే. కర్రుగుండు ఇట్రా ఇట్రారా ఇటు. అబ్బో ఘాట్లు పడ్డాయిగా బాగా, ఏడ్చాడా ఏంది?
స్నానం చేయి ఇంకా.
ఘాట్లు పడ్డాయిగా బాగా. ఏది గుండు? గుండేది మమ్మీకి?
మమ్మ లేదు.
నీకు నీకు ఏది?
నాకుంది.
ఇంకా పొంగల్ పెట్టడం అయితే అయిపోయిందండి. పిల్లలు కూడా స్నానం చేయించేసేసి ఇంకా గుడికి అయితే వెళ్తున్నాము. రూమ్స్ దగ్గర నుంచి గుడికి జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ అట్లా పడుతుంది, నడుచుకుంటూ వెళ్ళాలి. జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ అట్లా పడుతుంది అనమాట. ఇంకా మామయ్య ఏమో పొంగల్ తీసుకున్నారు, ఇంకా మా వారేమో అదిగోండి కోడిపుంజు మెడలో ఏంటంటే వేపమండలు కడతాం కదా, సో ఇంకా అట్లా కట్టేసి ఇంకా గుడికి అయితే వెళ్తూ ఉన్నాము. ఇంకట్లా గుడి చుట్టూరు కూడా ఒక ప్రదక్షిణ అయితే చేస్తూ ఉన్నామండి. అసలు కాళ్ళు అయితే మామూలు కాలేదు. మా షన్నుగడిని ఎత్తుకుంటాను రారా అంటే వద్దు నాన్న ఎత్తుకోవాలని గోలన్నమాట. వాళ్ళ నాన్న దగ్గర ఏమో కోడిపుంజు ఉంది కదా నువ్వే ఎత్తుకో అంటున్నారు. ఇంకా తర్వాత ఎలాగోలా ఎత్తుకున్నాను. ఇంకా లోపలికి వెళ్ళేసి దర్శనం కూడా చేసుకొని వచ్చామండి. ఇంకా ఎంట్రన్స్ అనమాట కనిపిస్తుంది కదా ఎదురుగా, అదే ఎంట్రన్స్. సెల్ ఫోన్స్ పెట్టుకోవడానికి, చెప్పులు విడవడానికి మనకి కౌంటర్స్ కూడా ఉంటాయి. అంటే కొంతమంది రూమ్స్ అట్లా ఏం తీసుకోరు కదా, ఓన్లీ టెంపుల్ కోసమే అన్నట్లు వస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళ కోసము మొబైల్స్ పెట్టుకోవడానికి, స్లిప్పర్స్ ఇవ్వడానికి కౌంటర్స్ కూడా ఉంటాయి. అదిగోండి ఎదురుగా పోతురాజు అనమాట. సో ఇంకా దర్శనం కూడా చేసుకొని వచ్చాము. ఇంకా మా వాళ్ళు అయితే ఐస్ క్రీమ్ కొనుక్కుంటున్నారు. అసలు నిజంగా మాకు దర్శనానికి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అట్లా పట్టిందండి. Forty five to one hour అయితే పట్టిందనమాట.
ఎక్కువే ఉన్నారు జనము. ఇంకా రేపు ట్వంటీ థర్డ్ నుంచి తిరుపతమ్మ తల్లి తిరునాళ్ళు కూడా జరుగుతుందండి. చాలా బాగా జరుగుతుంది. ఫైవ్ డేస్ ఏమో జరుగుతుంది అనుకుంటా. బాగా జరుగుతుంది. తిరుపతమ్మ తల్లికి పుట్టింటి వాళ్ళు పసుపు కుంకుమలు అని చెప్పేసి ఎద్దుల బండి మీద అట్లా తీసుకొస్తూ ఉంటారు. చాలా బాగా జరుగుతుంది అంట. నేను కూడా ఎప్పుడు వెళ్ళలేదు, మా అన్నయ్య వెళ్ళాడు ఒక టూ టైమ్స్ ఏమో, బాగా జరుగుతుందని చెప్పాడు. మేము పర్టికులర్గా ఇట్లాగా తిరునాళ్ళకి అంటూ ఎప్పుడు వెళ్ళలేదు, కానీ పిల్లలకి ఇట్లా ఏమన్నా చిన్న చిన్న మొక్కులు ఉంటే చెల్లించుకోవడానికి అన్నట్లు ఇట్లా వస్తామన్నమాట. పెనుగంచిప్రోలు మాకు మంగళగిరి నుంచి ఖచ్చితంగా టూ అవర్స్ అయితే పడుతుందండి కారులో. ఇంకా వేరే వెహికల్ అయితే ఎంత టైం పట్టిద్దో తెలియదు, కానీ కార్ అయితే కరెక్ట్గా టూ అవర్స్ పట్టింది అనమాట. మార్నింగ్ మేము ఎయిట్ థర్టీకో ఏమో స్టార్ట్ అయ్యాము, నైన్ థర్టీ టెన్ థర్టీ కల్లా ఇక్కడికి వచ్చేసామన్నమాట. ఇంకా అట్లాగా దర్శనం చేసుకొని వస్తూ వస్తూ ఒక ఐస్ క్రీమ్ తిన్నాము. అంటే లోపల చెప్పాను కదా దర్శనానికి కొంచెం టైం ఎక్కువ పట్టింది, నేనేమో వాటర్ కూడా తీసుకెళ్ళలేదు. ఇంకా బయటకు వచ్చేసరికి వాటర్ అయ్యాయి. పిల్లలు కూడా ఐస్ క్రీమ్ చూసి గోల్ చేశారని ఇంకొక ఐస్ క్రీమ్ తినేసి ఇంకా రూమ్కి అయితే వచ్చేస్తున్నాము. ఇక్కడ మనకు అన్నీ ఉంటాయండి, దేవుని పటాలు, చుట్టుపక్కల ఎక్కడ చూసినా మనకి షాప్స్ ఉంటాయన్నమాట. మనం ఇన్ కేస్ ఏదైనా మర్చిపోయి వచ్చినా హడావిడి పడవసరం లేదు, అక్కడ మనకి అవైలబుల్గానే ఉంటాయి. ఇంకా రూమ్కి వచ్చేసేసి ఇంకా ఇదిగోండి అన్నం అయితే ఉడికిపోయింది. ఇంక ఇక్కడైతే కర్రీ చేస్తున్నాను అనమాట. అంటే మనం ఇట్లా కోడి పుంజులని ఏటపోతులని తీసుకెళ్తాం కదా, అవి చెల్లించి మనం అక్కడే వండుకొని తిని రావాలన్నమాట. సో ఇంక ఇక్కడ మేము కోడిని చెల్లించాం కదా, అక్కడే కట్ చేయించుకొచ్చారు. ఇంకా అక్కడ కర్రీ అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా ఇవాళ అయితే నబ్బ నిజంగా చాలా వరకు పని అయితే తగ్గింది. జర్నీ అని ఒక్కటే కానీ చాలా వరకు పని అయితే తగ్గింది అనమాట. మార్నింగ్ యాక్చువల్గా బ్రేక్ఫాస్ట్ కూడా అంటే ఇంట్లో అయితే ఏం బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయలేదు, బయట హోటల్ నుంచే తెచ్చుకున్నాము. ఇంకా లంచ్లో కూడా స్పెషల్స్ చేయాల్సిన అవసరం అయితే లేదనమాట. వైట్ రైస్ అలాగే నాటుకోడి చికెన్ కర్రీ, ఇంకా అంతకు మించి ఏం కావాలి చెప్పండి. ఒక్క మాటలో చెప్పాలంటే వంట చేసే పని చాలా వరకు తగ్గింది. యాక్చువల్గా పొంగల్ అత్తయ్య పెట్టేశారు, కర్రీ కూడా హాఫ్ నేను చేస్తే ఇంకా హాఫ్ అత్తయ్య కంటిన్యూ చేశారనమాట. అబ్బా రోజు నిజంగా ఇట్లుంటే ఎంత బాగుండా అనిపించింది. సో ఇంక ఇక్కడైతే కర్రీ ఒక హాఫ్ చేశాను. ఇక్కడ మసాలాలు ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని వచ్చానండి. అల్లం వెల్లుల్లి అలాగే పచ్చిమిర్చి ఆనియన్ ఈ నాలుగిటిల్ని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసి తెచ్చాను అనమాట. అలాగే ధనియా పౌడరు, గరం మసాలా, ఇంకా కారము, ఉప్పు ఇట్లా అన్నీ తీసుకొచ్చాను. సో ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలనుకోండి, అంటే చాలామంది వస్తూ ఉంటారు. పెద్ద మొక్కులు పెద్ద పెద్ద మొక్కులు వాళ్ళైతే విలేజెస్లో విలేజ్లో ఉన్న వాళ్ళని కూడా పిలుచుకుంటూ లారీలు పెట్టుకొని వస్తూ ఉంటారు కదా, వాళ్ళైతే నార్మల్గా బయట చేసుకుంటారనమాట. కింద ఇందాక స్టార్టింగ్లో చూపించాను కదా, అట్లా చేసుకుంటారు. నార్మల్గా ఇట్లా ఒక నలుగురు ఐదుగురు వచ్చే పని అయితే చిన్న పొయ్యి ఒకటి తీసుకొని ఇట్లా రూమ్లోనే చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా అట్లా వండుకొని తినేసి ఇంకా ఇంటికైతే వస్తూ ఉన్నాము. అంటే ఇంకా రిటర్న్ అయిపోయాము అనమాట. అన్నీ ఉంటాయి, చెప్పాను కదా బ్యాంగిల్స్ అన్నీ ఉంటాయి. కాకపోతే ఏం తీసుకోలేదులేండి, పిల్లలు ఏదో మొబైల్ ఫోన్ అడిగారు చిన్నది ఒకటి, అదొకటే తీసుకొని ఇంకా అట్లాగా రిటర్న్ అయిపోయామన్నమాట.
ఇంకా ఆల్మోస్ట్ దగ్గరగా అయితే వచ్చేసాము. ఇది వచ్చేసి విజయవాడ కృష్ణా బ్యారేజ్ దగ్గర అనమాట. ఇంకా తెలుసు కదా విజయవాడ మంగళగిరి అంటే పక్క పక్కనే అని. ఇంకా అందరూ కూడా నిద్రలో పోతున్నారండి, పిల్లలు కానీ అత్తయ్య మామయ్య అందరు నిద్రపోతున్నారు. నాకు అదేంటో కానీ అసలు ఇట్లాగా ఏదైనా ట్రావెలింగ్ చేసేటప్పుడు అసలు నిద్రే రాదు, గుడ్లు అప్పగించుకొని చూస్తూనే ఉంటాను అనమాట. ఎప్పుడైనా పెద్ద పెద్ద జర్నీస్ ఒక సెవెన్ ఎయిట్ అవర్స్ అంటే ఎప్పటికో నిద్రపోతాను, కానీ ఇట్లా ఒక టూ త్రీ అవర్స్ అంటే అసలు నిద్రే రాదు మరి ఎందుకో కానీ. సో ఇంక ఇక్కడైతే ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసాము. ఇంకా విజయవాడ కనకదుర్గమ్మ తల్లి టెంపుల్ అనమాట. కొండ కనిపిస్తుంది కదా మీకు, అక్కడ ఓం అని కూడా కనిపిస్తుంది. కనకదుర్గమ్మ తల్లి టెంపుల్ మాకు పక్కనే, కానీ ఇంతవరకు కూడా మా హస్బెండ్ ఎప్పుడు తీసుకెళ్లేదండి. ఇంతవరకు ఎందుకు అసలు ఆ పక్కనే ఉన్న మంగళగిరి నరసింహస్వామి టెంపుల్ కూడా అసలు ఎప్పుడు తీసుకెళ్లేదనమాట. అసలు ఎన్నిసార్లు అడిగానో తీసుకెళ్ళు తీసుకెళ్ళు అని చెప్పేసి అసలు ఎప్పుడు తీసుకురాలేదు. మెయిన్లీ ఏమన్నా అకేషన్స్ అంటే బర్త్డే బర్త్డేస్ కానీ లేదంటే యానివర్సరీ కానీ ఇట్లా వస్తే అస్సలు తీసుకురారనమాట. తనకి ఏదో సెంటిమెంట్ ఉందంట, ఇక అది పట్టుకొని ఇక అసలు ఎంత అడిగినా కూడా తీసుకురారు. ఇంకా నార్మల్ డేస్లో అయినా తీసుకెళ్ళని అడుగుతుంటే తీసుకెళ్తా తీసుకెళ్తా అని చెప్తూ వస్తున్నారనమాట. సో చూడాలి ఎప్పుడు తీసుకెళ్తారో ఏమో. సో ఇంకా అట్లాగా కృష్ణా బ్యారేజ్ ఇదంతా కూడా ఇంకా అట్లా ఇంటికైతే వెళ్తూ ఉన్నామండి. సో ఇంకా ఇది ఇవాళ వ్లాగ్ అయితే. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే కొంచెం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Bye friends.